అందరికీ నమస్కారం. సమాజం జీవనం బహు కష్టంగా మారినప్పుడు, సమాజంలో అశాంతి నెలకొన్నప్పుడు, ధర్మమునకు హాని కలిగినప్పుడు దుష్ట శిక్షణ శిష్టరక్షణ ధర్మ సంస్థాపనకు తానే స్వయంగా అవతరిస్తానని భగవద్గీతలో ప్రమాణం చేసి తానే స్వయముగా భగవానువాచగా అందించబడినది. అదే విధానంలో ప్రపంచమంతా కరోనా వైరస్ ప్రభావంతో అతలాకుతలమవుతూ జనజీవనం మొత్తం భయాందోళన, అనారోగ్యం, అశాంతి, ప్రాణరక్షణ భయంతో పరుగులెడుతున్న సమయంలో, దిక్కుతోచని దిశగా జనజీవనం ఊగిపోతున్న సమయంలో శ్రీరామరక్ష సర్వజగద్రక్ష, శ్రీరామరక్ష మానవరక్ష, శ్రీరామరక్ష శరణం శరణం అనే పెద్దల మాటల స్ఫురణతో గురు పౌర్ణమి రోజున సద్గురు శ్రీ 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 బ్రహ్మచారి ప్రసన్న చైతన్య స్వామివారి సంకల్పంతో సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం నుంచి ఒక మహోన్నత సంకల్పంతో శ్రీ రామతారక నామమే పరిపూర్ణ రక్ష అనే ఈశ్వర ఉవాచగా తెలుపబడిన శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఓం శ్రీ రామదూతాయ నమః అనే తారక మహామంత్రాన్ని మరియు హనుమ మంత్రాన్ని ఒక అద్భుతమైన రక్షణ కవచంగా భక్తులందరి అభిలాష సహాయ రక్షణ మార్గ దిశగా శ్రీరామ చైతన్యం అనే ఒక సమూహాన్ని ప్రారంభించి అలా అలా నామస్మరణ చేస్తూ నేటికి ఐదు కోట్లు పరిపూర్ణ దిశగా నడుస్తూ భక్తులందరికీ రక్షగా మార్గదిశగా నడిపిస్తున్నారు. రామో విగ్రహవాన్ ధర్మః అనేటటువంటి పవిత్రమైన శ్రీమద్ రామాయణ మహాగ్రంథంలోని కుటుంబ వ్యవస్థ ఆవశ్యకత, అన్నదమ్ముల ఐక్యత, ఆలుమగల సఖ్యత, గురు శిష్య వైభవకత, కుటుంబ వ్యవస్థ వైభవం ఇలా ఎన్నో విషయాలను స్పృశిస్తూ నామం చేసే భక్తుల యొక్క స్వగృహంలో నామ ధ్యానంతో పాటు రాముని వైభవ ఆవశ్యకతను తెలియచేస్తూ యువతరం, నవతరం, భావితరాల వారికి మానవ జీవిత యథార్థతను తెలియచేసే విధంగా నామ సాధనను అన్వయిస్తూ ప్రారంభించబడినదే ఇంటింటా రామనామం. అద్భుతమైన శ్రీ రామ హనుమల ఆశీర్వచనంతో ఇంట్లో సత్సంగాలలో, ఆశ్రమాలలో, దేవాలయాలలో ఇలా ఎన్నో ప్రదేశాలలో ప్రజా చైతన్యంతో యాభై నాలుగు కార్యక్రమాలు పూర్తి చేసుకుని ముందరికి పయనిస్తోంది ఇంటింటా రామనామం. అందరూ ఈ ఇంటింటా రామనామ కార్యక్రమ ఆవశ్యకతను, సమ సమాజ అవసర ప్రాధాన్యతను, నామ సాధన ధ్యాన వైభవాన్ని గ్రహించి ఆ దిశగా కార్యక్రమాలను ప్రోత్సహిస్తూ మానవ జన్మను సార్థకత చేసుకోవాలని శ్రీ సీతారామచంద్రులు అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనఃపూర్వకంగా ప్రార్థిస్తూ పై కార్యక్రమానికి సంప్రదించవలసిన number Nine six four zero double three one two double three తొంభై ఆరు నలభై ముప్పై మూడు పన్నెండు ముప్పై మూడు. అభినవ వాల్మీకి శ్రీ ఆణివిళ్ళ రామంగారిచే ఇంటింటా రామనామ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోంది. స్వస్తి. జై శ్రీరామ్. సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం nine six four zero double three one two double three. పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు భానువారము సేకరణ వితరణ పదకొండవ ఏకాదశ వార్షికోత్సవ శుభాభినందన శుభాకాంక్షలతో మీ సేకరణ వితరణ తణుకు.
జయ జయ రామ్, జయ జయ రామ్, శ్రీరామ పరంధామ, జయ రామ పరంధామ, శ్రీరామ పరంధామ, జయ రామ పరంధామ. రఘురామ రామ రణరంగ భీమ జగదేక సార్వభౌమ, శ్రీరామ పరంధామ, జయ రామ పరంధామ. సూర్యాన్వయాబ్ధి సోమ సుగుణాభిరామ శుభనామ, సూర్యాన్వయాబ్ధి సోమ సుగుణాభిరామ శుభనామ, కారుణ్యధామ దశకంఠ విరామ రాఘవ రాజలలామ, శ్రీరామ పరంధామ, జయ రామ పరంధామ. సాకేతపురాధిప రామ సీతా మనోహర శ్రీరామ, సాకేతపురాధిప రామ సీతా మనోహర శ్రీరామ, అరవిందలోచన సుందర సురుచిర ఇందివర శ్యామ, శ్రీరామ పరంధామ, జయ రామ పరంధామ. రఘురామ రామ రణరంగ భీమ జగదేక సార్వభౌమ, శ్రీరామ పరంధామ, జయ రామ పరంధామ. జయ జయ రామ జయ రఘురామ జయ జయ రామ జయ రఘురామ జయ జయ రామ.